హనుమాన్ జయంతి రోజున ఈ చిన్న పరిహారాన్ని మర్చిపోకుండా చేయండి. ఇలా చేస్తే మీ అప్పంతా తీరిపోతుంది. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారండి. అలానే కాకుండా మీరు కోరుకున్న మీ సొంతం అవ్వడానికి కూడా అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. అందువలన ఏంటంటే మర్చిపోకుండా జూన్ ఫస్ట్, అందులోనూ హనుమాన్ జయంతి ఈ రోజున ఈ చిన్న పరిహారాన్ని ఆచరించడం వల్ల, ఈ చిన్న పరిహారం మీరు చేయడం వల్ల అద్భుత ఫలితాలు అనేవి లభిస్తాయని చెప్పి పురాణాలు చెబుతున్నాయండి. అందువలన మనం ఏంటంటే ఆంజనేయ స్వామి వారికి వెళ్ళి ఈ పరిహారం చేయడం వల్ల అప్పు తీరిపోతుంది. మీరు ఏం కోరుకుంటారో ఆ కోరిక సాయం ఖచ్చితంగా నెరవేరడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం ఈ పరిహారం చాలా ప్రాచీనమైనది. ఇది చేయడం వల్ల మనకి అంతా మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుందండి. అందువలన ఈ చిన్న పరిహారాన్ని ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల మనకి అద్భుతమైన రిజల్ట్ రావడం మనం మన కళ్ళతో చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ పరిహారానికి అంతటి శక్తి ఉందండి. ఇది శక్తివంతమైనటువంటి పరిహారం కాబట్టి ఈ పరిహారం మనకి ఎందుకంటే గుర్తు పెట్టుకోండి, రేపు జూన్ ఫస్ట్ అలానే హనుమాన్ జయంతి శనివారం కూడా కలిసి వస్తుంది కాబట్టి శక్తివంతంగా పరిగణించబడుతుందండి. అందువలన ఈ విధంగా ఆచరించండి. ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని అనంతరం స్నానాన్ని ఆచరించాలి. స్నానం ఆచరించేటప్పుడు ఆ స్నానం చేసే నీటిలో ఈ పదార్థాలు కలుపుకోవాలండి. మనం ఏదైనా సరే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు కానీ, తెలిసి తెలియక చేసే తప్పులు కానీ అవన్నీ కూడా ప్రాయశ్చిత్తంగా మనం వాటిని తొలగించుకోవాలి అంటే ఈ స్నానం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. స్నానం చేసే నీటిలో మర్చిపోకుండా చిటి చిటికెడంత పసుపు, నల్ల నువ్వులను చిటికెడాన్ని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర సమయానికి నల్ల నువ్వులు దొరకకపోతే దాని ప్లేస్లో ఒక ఐదు తులసి దళాలను కూడా యూజ్ చేయొచ్చు. నల్ల నల్ల నువ్వులు వేసుకొని చేయడం వల్ల ఏంటంటే శని బాధలు దూరం అవుతాయి. అలానే తెలిసి తెలియక చేసినటువంటి పాపాల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. అన్ని విధాలుగా కూడా మనకి బాగా కలిసి రావడానికి అద్భుత పరిహారం రావడానికి ఉపయోగపడుతుంది. అలానే మనం ఏదైనా దోషం ఉంటే అది కూడా తొలగిపోవడానికి నల్ల నువ్వులు అనేవి మనకి బాగా ఉపయోగపడతాయి. పసుపు గురించి మనందరికీ తెలుసు. పసుపు శక్తివంతమైంది, యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. పసుపు చాలా శక్తితో కూడుకుంది. పసుపు అమ్మవారి రూపంగా భావింపబడుతుంది కాబట్టి తప్పకుండా పసుపు వేసుకోవాలి. నల్ల నువ్వులు లేకపోతే మీరు ఒక ఐదు తులసి దళాలు వేసుకుని శుచిగా స్నానాన్ని ఆచరించండి. ఆచరించిన తర్వాత తప్పక ఈ పరిహారాన్ని మీరు చేయండి. ఉతికిన బట్టలు ధరించండి. చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని స్నానం చేసిన తర్వాత మనం ఇంటిలో దీపాన్ని పెట్టుకోవాలి. అందరి ఇళ్లలో ఆంజనేయ స్వామి వారి ఫోటో ఉంటుంది. అలాంటి వారు ఖచ్చితంగా దీపారాధన చేయండి. ఏ నూనెతో దీపారాధన చేసినా పర్లేదు, మంచి ఫలితం వస్తుంది. అనంతరం వచ్చి ఏంటంటే ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి వారి ఆలయం లేని ఊరు అనేది ఉండదు. ఆంజనేయ స్వామి వారు ఆ దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. అక్కడ వెళ్ళిన తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. చాలామంది కూడా ఏంటంటే అప్పుల బాధతో సతమతమైపోతుంటారు. అందరికీ అప్పులు ఉంటుంటాయి. అసలు అప్పులు ఏం తీరనే తీరదు. కాబట్టి అప్పులు ఎందుకు తీరట్లేదో తెలియదు, చాలా బాధపడుతుంటారు. అసలు మా అప్పు రోజు రోజుకి పెరిగిపోతుంది, తగ్గట్లేదు. ఎందుకు మాకు ఈ అప్పులు వస్తున్నాయి, ఎందుకు అప్పు చేస్తున్నాం, మాకు అప్పు తీర్చలేకపోతున్నాం, ఈ అప్పులు మా నుంచి మాకు ఎప్పుడు విముక్తి కలుగుతుంది, ఈ జీవితంలో అప్పు ఎప్పుడు పోతుంది, జీవితంలో అప్పు లేకుండా ఎప్పుడు హ్యాపీగా ఉంటామని చెప్పి బాధపడుతుంటారు. కొంతమంది ఏంటంటే ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, పరిహారం చేసుకుని అప్పు తీర్చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందని అనుకుంటుంటారు. అలాంటి వారు అయినప్పటికీ కూడా అప్పు అనేది మనం చేస్తూనే ఉంటాం, అప్పు ఎప్పటికీ తీరదు. వడ్డీల మీద వడ్డీలు కడుతూనే ఉంటాం, కానీ అస్సలు అనేది తీరక ఇబ్బంది పడుతుంటాం. అప్పు తీరడానికి చెప్పే పరిహారం బాగా ఉపయోగపడుతుంది, బాగా అద్భుత ఫలితం వస్తుంది. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. పరిహారానికి రెండు తమలపాకులు కావాలి. ఒక తమలపాకుతో చేయకూడదు, రెండు తమలపాకులు ఖచ్చితంగా కావాలి. ఇలా ఈ రెండు తమలపాకులు తీసుకున్న తర్వాత ఏంటంటే స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. ఆ సమయంలో తమలపాకులు లేవు, దొరకలేదు అనుకుంటే దీని ప్లేస్లో రావి ఆకులు కూడా తీసుకోవచ్చు. కానీ తమలపాకు ఇచ్చిన ఫలితం రావి ఆకు అనేది ఇవ్వదు, కొంచెం తక్కువగా ఇస్తుంది. కాబట్టి తొందరగా ఫలితం రావాలి, ఎక్కువగా ఫలితం రావాలంటే ఖచ్చితంగా తమలపాకులు తీసుకోవాలి. తమలపాకులు తీసుకున్న తర్వాత చక్కగా ఆలయానికి వెళ్ళాలి. అక్కడ ఆలయ ప్రాంగణంలో చక్కగా వెళ్ళేసి నమస్కారం చేసుకుని తీసుకుని కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. ఆ ఆలయానికి వెళ్ళిన తర్వాత ఏంటంటే చక్కగా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళిన తర్వాత ఆ గుడిలో, గుడి ప్రాంగణంలో కానీ గుడిలో కానీ ఈ పరిహారం చేయండి. మీరు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే ఒక ఐదు లవంగాలు, చిటికెడంత బెల్లము అనంతరం తీసుకొని సింధూరం తీసుకోవాలండి. మీ ఇంట్లో ఒకవేళ సింధూరం లేదు అంటే మీ మీ దగ్గర లేదు అనుకుంటే మీకు ఎలాగో ఆంజనేయ స్వామి వారి ఆలయం దొరుకుతూ ఉంటుంది కదా, అది తీసుకొని సరిపోతుంది. సింధూరం తీసుకొని ఈ మూడు వస్తువులను ఐదు ఖచ్చితంగా లవంగాలు కావాల్సిందే, బెల్లం కావాలి, సింధూరం కావాలి. లవంగాల గురించి మనందరికీ తెలుసు. లవంగాలు దేవునికి సమర్పిస్తే ఖచ్చితంగా నివేదన అవుతాయి. లవంగాలకు ఒక తెలియని శక్తి ఉంటుంది, లవంగాలలో దాగి ఉంటుంది. కాబట్టి లవంగాలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలిస్తుందండి. లవంగాలను తీసుకోండి. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే బెల్లం కావాలి. బెల్లం గురించి మనం ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా తక్కువే. శుద్ధి అయింది, శుభ్రమైంది. అలానే బెల్లం శక్తివంతమైంది, పరమ పవిత్రమైందిగా మనం బెల్లం భావిస్తాం. దైవానికి బెల్లం నివేదన చేస్తే ఖచ్చితంగా నివేదన అవుతుందని నమ్ముతుంటాం. కాబట్టి బెల్లాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. బెల్లం అప్పును తీర్చడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అనేది మనకి ఉపయోగపడుతుంది. బెల్లంతో సింధూరం ఆంజనేయ స్వామికి ఇష్టం. తమలపాకులు కూడా ఆంజనేయ స్వామికి సమర్పిస్తాం. తమలపాకులు కూడా మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. బెల్లం అనేది అలానే తమలపాకు, దానికి తోడు వచ్చేసి ఏంటంటే సింధూరం, ఐదు లవంగాలు, ఇవన్నీ తీసు ఆ లవంగానికి ఖచ్చితంగా పువ్వు ఉండాలండి. పువ్వు ఉండకపోతే మాత్రం వాటిని నెగిటివ్ నెగిటివ్ని ఇస్తుందండి. ఖచ్చితంగా పువ్వు ఉండేలాగా లవంగాలు తీసుకోండి. చిటికెడు అంటే బెల్లం ఎక్కువ తీసుకోండి. చిటికెడు కంటే ఎక్కువ మనం సింధూరం తీసుకోవాలి. రెండు చిటికెళ్ళ సింధూరము, ఒక చిటికెడు కంటే బెల్లము, ఐదు లవంగాలు కంపల్సరీగా పువ్వు ఉండేలా చూసుకుని తమలపాకును తీసుకుని ఒక తమలపాకు పైన ఒకటి పెట్టాలండి. ఆ విధంగా పెట్టిన తర్వాత ఈ వస్తువులు పెట్టాలి. సింధూరము అలానే లవంగాలు బెల్లాన్ని పెట్టాలి. పెట్టి గుడి ప్రాంగణంలో పెట్టండి. పెట్టేటప్పుడు ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోండి. ఈ సంకల్పం ఎంత గట్టిగా ఉంటుందో మీ సమస్య అంత త్వరగా తీరిపోతుందండి. సంకల్పం ఎంత మంచిదై ఉంటుందో, ఎంత నిజాయితీగా మనం సంకల్పం చెప్తామో అంత ఎక్కువగా మన అప్పు తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆంజనేయ స్వామి వారి ఈ ఆలయంలో ఇలా పెట్టిన గుడి ప్రాంగణంలో పెడతాం కాబట్టి ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది, అప్పు తీరిపోతుంది. ఇది ఈ రోజు చేయాలని రూల్ లేదు. శనివారం ఆంజనేయ స్వామి వారి ఆలయంలో చేస్తే చాలు, మంచి ఫలితం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి నార్మల్గా అంటే హనుమాన్ జయంతి కాబట్టి ఈరోజు కొంచెం ఎక్కువ ఫలితం అనేది వస్తుంది. ఈరోజు ఈ శనివారం మీరు గనక చేయలేకపోతే, పాటించలేకపోతే ఈ పరిహారం మళ్ళీ శనివారం కూడా చేయొచ్చు. ఫలితం వస్తుందా అంటే ఖచ్చితంగా ఫలితం వస్తుందండి. వెంటనే వస్తుందా అంటే వెంటనే రాదు, కొంత సమయం పడుతుంది. అప్పు అయితే తీరుతుంది, ఏదో రకంగా డబ్బు వస్తుంది. డబ్బు రావడాన్ని మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే అప్పు తీర్చేస్తారండి. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం. ఎన్ని కోట్లు అప్పున్నా సరే దానిని మనం మెల్లగా తీర్చుకోగలుగుతాం. డబ్బు ఏదో రూపంలో మనకి దైవం ఇస్తూనే ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని మీరు పరిపూర్ణ నమ్మకంతో చేయండి. వస్తుందా ఫలితం అంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది అని మన మనస్సుకు చెప్పుకొని పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం వచ్చి అప్పు తీరిపోతుందండి. అది ఎంతటి అప్పు అయినా సరే అప్పు నుంచి మనం బయటపడడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించి ఫలితాన్ని పొందండి. మీరు ఈ విధంగా ఆకులో పెట్టిన తర్వాత ఆంజనేయ స్వామి వారి ఆలయంలో పెట్టి వెనక్కి తిరగకుండా చూడ చూడకుండా వెళ్ళిపోండి. ఇలా చేయడం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. ఒకవేళ మీరు ఇది అప్పు కోసం చేస్తే అప్పు కోసం సంకల్పం చెప్పుకోండి. లేదు అప్పు కోసం కాదండి, మాకు అప్పు లేదు కానీ కోరికలు ఎక్కువగా ఉన్నాయి అనుకున్నట్లయితే కోరిక పరంగా కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల కూడా కోరిక తీరిపోతుంది, కోరిక నుంచి బయట రాగలుగుతారు. అది ఎంత పెద్ద కోరిక అయినా సరే ఆ కోరికను తీర్చుకోవడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుందని పురాణాలు చెప్తున్నాయండి. పూర్వకాలంలో మన పూర్వీకులు మా అప్పులు అధికంగా ఉన్నాయి, అప్పులతో బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అనుకున్నప్పుడు ఈ పరిహారాన్ని ఆచరించేవారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మనకు మంచి ఫలితం రావాలంటే ఈ పరిహారం చేయాలండి. అతి పురాతన పరిహారం కాబట్టి దీన్ని ఆచరించడం వల్ల మనకి అప్పు తీరిపోతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. అలానే కాకుండా మనకంతా మంచి జరుగుతుంది. అప్పు ఉందని చెప్పి బాధపడుతుంటారు, ఇబ్బంది పడుతుంటారు. ఏ పరిహారం చేస్తే కలిసి వస్తుందో తెలియక బాధపడే వారికి ఇది మంచి పరిహారం అని చెప్పవచ్చు. కొంతమందికి స్థితిగతులు బాగాలేక ఫలితాలు లేటుగా వచ్చినా కొంతమందికి త్వరగా వస్తాయి, కొంతమంది డబ్బు త్వరగా చేతికి అందుతుంది. దాంతో మనం ఏదో ఒక విధంగా అప్పు తీర్చుకోగలుగుతామని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అప్పు కోసం చేస్తే అప్పు కోసం సంకల్పం చెప్పుకోండి. ఇక మిగిలినవి వచ్చేసి ఏంటంటే, ఒకవేళ మీరు ఏంటంటే ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఇలా చేస్తుంటారు. ఏం చేయాలో తెలియట్లేదు, కోరిక తీరట్లేదు, అసలు పెద్ద పెద్ద కోరికలు ఉన్నాయి తీరట్లేదు, ఏం చేయాలో తెలియటం లేదు, మా కోరిక తీరుతాయో లేదో కూడా మాకు తెలియట్లేదని చెప్పి బాధపడుతుంటారు, ఇబ్బంది పడుతుంటారు కదా. అలాంటి వారు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి ఈ పరిహారం. రెండు పది తమలపాకులు, యాల లవంగాలు, అలానే సింధూరము కావాలి. సింధూరంతో మనం ఏంటంటే తమలపాకు పైన శ్రీం రాయాలండి. శ్రీం రాసిన తర్వాత ఆంజనేయ స్వామికి ఆలయంలోనే ఆయన ఎదురుగానే మనం తమలపాకులు సమర్పించి అందులో రెండే రెండు లవంగాలు పెట్టుకోండి. బెల్లాన్ని పెట్టి స్వామివారికి సమర్పించి స్వామివారికి చెప్పుకోండి. అది ఎంత పెద్ద కోరికైనా సరే నెరవేరుతుందండి. ఎంత చిన్న కోరికైనా సరే, పెద్ద కోరికైనా సరే, మన కోరికలు ఇబ్బందులు ఉన్నా సరే కూడా ఆ కోరికలు తీర్చడానికి, ఆ కోరిక నుంచి బయటపడడానికి ఉపయోగపడే పరిహారం. అందానే కాకుండా ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం వస్తుందండి. ఎలాంటి కోరికలనైనా సరే తీర్చుకోవచ్చు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, ఇక ఇల్లు కట్టుకోవడం, వాహనం కొనటం, వస్తువులు తీసుకోవటం, ఇక ఏదైనా సరే మనం చెప్పుకుంటూ పోతే కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయండి. కోరికల పరంగా ఉపయోగపడుతుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రెండు కలిపి చేయకూడదు. ఒకవేళ మనం రెండు చేస్తే ఏది కూడా సిద్ధించదు, ఏది కూడా ఫలితం రాదు. అలానే రెండు పరిహారాలు వేరువేరుగా ఒకేసారి చేయకూడదు. ఒక పరిహారం కోసం చేస్తే ఇంకో పరిహారం కోసం ఇంకొక శనివారం చేయడం, అలా చేయడం వల్ల ఫలితం వస్తుంది. కానీ రెండు ఒకే కలిపి ఒకేసారి వేరువేరుగా ఒకే రోజు చేయటం, ఇలా చేస్తే ఫలితాలు అనేవి రావని చెప్పడం జరుగుతుంది. మీకు మంచి ఫలితం రావాలన్నా, జీవితం మారాలన్నా, కోరిక తీరాలన్నా, అప్పు నుంచి బయటపడాలన్నా సరే ఈ పరిహారాలు ఆచరించండి, మంచి ఫలితం వస్తుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం ఖచ్చితంగా కదులుతుంది, ఆయన బలం మీకు కలుగుతుంది. ఏదో ఒక రూపంలో డబ్బు రావడం, అప్పు తీరడం, కోరిక తీరడం, కోరికల నుంచి మనం బయటపడడం, కోరిక నుంచి జీవితంలో లేకుండా ఉండిపోవడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చూడగలుగుతామని శాస్త్రాలు చెప్తున్నాయండి. పురాణాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం చాలా చాలా పాత పరిహారాలండి ఇవి, చాలా పురాతన పరిహారాలు. అందువలన వీటిని మనం ఆచరించడం వల్ల మనకి మంచి శుభ ఫలితాలు వస్తాయి. అందువలన ఈ పరిహారం నమ్మకంతో చేయండి. ఇలా చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది, చూడగలుగుతారు. అద్భుత ఫలితాలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కోరికలు తీర్చుకోవడానికి ఉపయోగపడే పరిహారం, అప్పుల నుంచి బయటపడడానికి ఉపయోగపడే పరిహారం. ఇక అలానే కాకుండా కొంతమంది భూమిని తీసుకోవాలనుకుంటారు, ఇల్లు కట్టుకోవాలనుకుంటారు. భూమి ఉంది కానీ ఇల్లు కట్టుకోలేకపోతున్నాము, భూ జాగా ఉన్నా కూడా ఎందుకు ఇల్లు కట్టుకోలేకపోతున్నామని బాధపడుతుంటారండి. అలాంటి వారు కూడా గోధుమలు, బెల్లము, తమలపాకులు పెట్టి ఆంజనేయ స్వామి వారికి నివేదన చేశాక వాటిని తీసి ఆవుకు పెట్టడం వల్ల కూడా మీరు ఏదైతే భూమి, ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారో అవి తీరడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఇలా కూడా ఆచరించడం వల్ల స్వామి అనుగ్రహం కలిగి ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో, కట్టుకోవాలనుకుంటున్నారో కట్టడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఇలా కూడా ప్రయత్నించండి. ఇలా చేయటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. లేదంటే మీకు ఒకవేళ ఆవు దగ్గరకు వెళ్ళలేము, ఆవులు మాకు దొరకవు అనుకుంటే ఆంజనేయ స్వామి ఆలయానికి వదిలేసి వస్తే అక్కడ ఆవులు తిన్నా లేక అక్కడ ఆలయంలో పనిచేసే ఎవరైనా తీసుకున్నా తీసుకొని ఆవుకు పెట్టిన ఆ పిచ్చుకలు కానీ అక్కడ సరౌండింగ్స్లో ఉండేవి ఏవైనా తిన్నా మనకి మంచి జరుగుతుంది. ఖచ్చితంగా సొంత ఇల్లు ప్రాప్తమవుతుంది. సొంత ఇల్లు కొనుగోలు చేయడం, కట్టుకోవడం ఇలాంటివన్నీ సర్వసాధారణంగా చూస్తాం. అందువలన ఇలా ఆచరించండి. ఆచరించిన మంచి ఫలితాన్ని పొందండి. ఇందులో చెప్పిన విధంగా ఈ మూడు పరిహారాలు చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి, జీవితాన్ని మారుస్తాయి, మనకంతా కూడా మంచి జరిగేలా చేస్తాయి. కానీ పరిహారాలన్నీ కూడా స్వామివారి ఆలయంలోనే చేయాలండి. ఆంజనేయ స్వామి వారి ఆలయంలో చేయాలి. అక్కడికి వెళ్ళి చేస్తే ఫలితాలు అధికంగా వస్తాయని కూడా పండితులు చెప్పడం జరుగుతుంది. అందువలన ఇలా ఆచరించి చూడండి. ఇలా చేయటం వలన మంచి ఫలితం పొందండి, జీవితం మార్చుకుని జీవితంలో స్థితిగతులను మెరుగుపరచుకోండి. ఈ పరిహారం అన్నీ కూడా మీకు చక్కని ఫలితాలన్నీ తెచ్చిపెడతాయి. ఈ పరిహారం సిద్ధించినప్పటికీ కూడా ఫలితాలు అనేవి తప్పక వస్తాయని చెప్పవచ్చు. కాబట్టి ఇలా ఆచరించండి. శనివారం హనుమాన్ జయంతి జూన్ ఫస్ట్ ఒకటో తారీఖును కూడా మనం చేస్తున్నాం కాబట్టి పరిహారాలు మనకంతా నెలంతా బాగా కలిసి రావడానికి, నెలంతా బాగుండడానికి, ఇబ్బంది లేకోకుండా మనం ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం అధికంగా ఉంటుంది. అందువలన ఈ విధంగా ఆచరించి ఫలితాన్ని పొందండి, జీవితాన్ని మార్చుకోండి, చక్కగా స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. అలానే కాకుండా ఏమి చేసినా సరే నమ్మకంతో చేయండి, మంచి ఫలితం వస్తుంది, ఫలితం పొందుతాము, మంచి జరుగుతుంది, ఖచ్చితంగా పరిహారం సిద్ధిస్తామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం పెద్దగా ఖర్చు చేయాల్సిన పనులు అన్నీ మన ఇంట్లోనే ఉండేవి. వీటిని తీసుకుని పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా ఫలితాలు ఎక్కువగా వస్తాయి. అలానే కాకుండా ఏంటంటే ఒక్కొక్కరి స్థితిగతి పైన ఆధారపడి ఉంటుంది. మన గ్రహాలు అనుకూలించినప్పుడు, మన స్థితిగతి బాగాలేనప్పుడు, కొన్ని దోషాలు ఉన్నప్పుడు, కొన్ని కొన్ని పాపాలు వెంటాడుతున్నప్పుడు ఫలితాలు అనేవి కొంచెం లేట్గా వస్తాయి, కానీ వస్తాయి, ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి చక్కగా ఫలితాన్ని పొందండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులతో మీరు పంచుకోకండి. పరిహారం చేసాం మీరు చెయ్యండి అని ఎప్పుడు చెప్పుకోకూడదు. మనకు మంచి జరిగిందా చెప్పండి, కానీ మనకు తరగ ముందు సలహాలను ఇవ్వకూడదని చెప్పి శాస్త్రాల్లో పేర్కొనడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా మనకి మంచి జరిగితే ఇంకొకరికి చెప్పడంలో తప్పు లేదు. కానీ జరగకముందే, మనం చేయకముందే ఇంకొకరికి చెప్పడం వల్ల ఏంటంటే పరిహారం మనకి సిద్ధించదని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందువలన మనం ఏం చేసినా సరే రహస్యంగా చేసుకోవాలి. అది సిద్ధించిన తర్వాత చేసుకోవాలి. అలానే కాకుండా మేం చేసాం, కొన్ని పరిహారాలు మీరు చేయండి అని చెప్పకూడదండి. గుర్తుపెట్టుకోండి, మనకు మంచి జరిగిందని ఇతరులకు మంచి జరుగుతుందని అనుకోవడం తప్పు. ఎందుకంటే కొన్ని కొన్ని పరిహారాలు కొంతమందికి అనుకూలిస్తాయి, కొన్ని సిద్ధిస్తాయి, కొన్ని కొంతమందికి సిద్ధించవు. ఎందుకంటే వారి స్థితిగతి పైన ఆధారపడి ఉంటుంది. కొంతమంది నమ్ముతారు, కొన్ని నమ్మరు. కాబట్టి ఎవరి ఇష్టానికి తగ్గట్టు వారి వారి ఇలాగే కాకుండా ఎప్పుడు కూడా మనం ఇబ్బంది పెట్టవచ్చు. మనకు నచ్చిందా తీసు చేసుకోవాలి, మంచి ఫలితం వస్తుంది కాబట్టి చేయాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you.